రా ముంగడ పెట్టు, బండి ముంగడ.
ఉందామా?
ఎవరు తాగిరన్నా?
నేను తాగినా నేను తాగినా నేను ఇట్లా అంటే మరి పెద్దలు కూడా తాగొద్దు మరి ముంగట, అర్థమైందా?
నువ్వు తాగలే. ఎవరు?
ఎవరు తాగొద్దు, నువ్వు తాగవా అన్న మా ముంగట?
పక్కన పక్కనకి సిగరెట్ కూడా వీడియో తీసుకొచ్చి ఇచ్చిండంట అండి.
అరే
వాటర్ రా బే, నేను పది మంది గుర్తుపడతారు.
ఇక్కడ బయట ట్రాక్ దగ్గర చేసేది దా సిగరెట్ తాగుతున్నా, గంజాలు గింజలు ఏమైనా కలుపుకొని తాగుతున్నా దాంట్లో. మరి ఇంత దూరం భయపడుతూ వచ్చి ఇంత దూరం తాగుడేంద్రా? ఎంత కష్టపడి వచ్చిండ్రా, ఎంత కష్టపడి వచ్చిండ్రా స్టేజ్ కి.
చెప్పకన్నా నాది తప్పుందన్న,
ఇప్పుడు ఎవరు ఖరాబ్ అయ్యారు చెప్పకు అంటే?
నువ్వు చూసినావా? వీడియో ఉందా? చూపి.
ఏం చూపి?
నిన్ను తిడితే కొడితే మన అంటే తిడతారు, మరి నువ్వు కూడా మంచిగా ఉండాలి కదరా. ఇట్లా ఖరాబ్ చేస్తే కూడా నేను ముద్దుగా చూసుకోవాలా? ఒక దెబ్బ వేసినామంటే దేనికి మీరు చక్కగా కావాలనే వేస్తాము.
అరే ఫస్ట్ నేను మంచిగా చెప్తుంటే వింటురా, నువ్వే తెచ్చినావు నువ్వే తెచ్చినావు నువ్వే
అతను ఇది చేసేస్తాడు, మాట్లాడనీయడు.
పాయింట్ మాట్లాడుతున్నా పాగల్దానా?
ఏ పోరా వేస్ట్ గా, చక్కగా మాట్లాడు.
ఇద్దరం తాగుదామని పోయినామన్న ఒక్క సెకండ్.
అవురా అబ్బాయి, అరే
ఇంకో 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 ఫస్ట్ ఇంకో
ఫస్ట్ ముంగట చూద్దాం, వాడే కదా చూడు.
కనిపించింది కనిపి ఆడేనా? ఆడే కదా?
ఆడే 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 ఆడే
ఆడే సిగరెట్ అవుతున్నా మనం రాగించాడు. వెనకకెళ్ళిపో జల్లు, వెనకకెళ్ళిపో, మొత్తం వెనకకు పిల్లలు చూసాం, వెనకకెళ్ళిపో మొత్తం వెనక.
మెల్ల మెల్ల ఇక్కడ పార్క్ చేసినట్టు చేద్దాం. ఆడేనా చూడు. అరే ఏం చేస్తున్నావు?
ఆడే అన్న చూడు, మెల్ల చూపిరా, బ్లాక్ ఫ్రేమ్ కనిపించేది. ఆడేరా.
ఇది ఎంత నల్లగా ఉంది, ఎంత నల్లగా ఉంది.
సిగరెట్ తాగుతున్నా ఇది.
సిగరెట్ తాగుతున్నాడు.
ఎడ తాగుతున్నాడు?
పట్టుకుందామా?
రా ముంగడ పెట్టు, బండి ముంగడ
ఉందామా?
ఎన్నిసార్లు ఎన్నిసార్లు పట్టించండి చూడు, ఇక్కడ అయిపోవాలి.
ఫస్ట్ ఇరికింది బిల్ల, ఇరికింది ఇక్కడ ఇక్కడ ఉంది.
ఇరికింది చూడు, కనిపిస్తున్నారా?
ఏం చేస్తున్నా ఇక్కడ? ఏం నువ్వేం తాగుతున్నావు సిగరెట్?
సిగరెట్
ఇంకా లేరు కానీ మీరు సిగరెట్
సిగరెట్ తాగుతున్నా.
నేనే తాగుతానా?
ఎవరు నువ్వే
నేనే తాగుతాను, నేను కాదు.
అరే
చూసినా వీడియో కూడా తీసిన ఆల్రెడీ, వీడియో కూడా తీసిన.
నువ్వు ఆగు, చూసినా
ఆగు, నేను ఏడికి పోతలే.
గంగి ఇమ్రాన్ ఫోన్ చేయి, గంగి ఇమ్రాన్ ఫోన్ చేయి.
ఇమ్రాన్ ఇన్ఛార్జ్ చూసినా అప్పుడు? అవునా ఫోన్
ఏంటిది ఏంటిది ఏం
అరుస్తున్నా, తీసిన వీడియో ఆల్రెడీ డైరెక్ట్ గా
ఏం చూసినావు?
మీరు సిగరెట్ సిగరెట్
ఎవరు? నేను తాగినా, నేను తాగినా, నేను
ఎవరు? నువ్వు తాగలే.
అన్న ఇటు తిరుగుడే తప్పు ఫస్ట్.
నువ్వు ఈయనేమన్నా తిడుతున్నావు నువ్వు?
అరే నేను మనోడేగా అని తిరుగుతాను అన్న,
సిగ్గుశారం లేదా నీకు? సిగరెట్ తాగుతున్నా కూర్చొని.
నేను తాగలే కదన్నా.
ఆహా, నువ్వేంది, నీ పొజిషన్ ఏంది, నువ్వేం నీకు సెన్స్ లేదా నీకు కొంచెం కూడా?
అరే హండ్రెడ్ పర్సెంట్ నేను చూసు. అసలు వీడికి వచ్చే అవసరం ఏముంది నీకు?
అరే ఈయనతో వచ్చినా అన్న.
అలా చూడరా, అందరూ చూస్తున్నారు, కొంచెం కూడా సిగరెట్ ఇస్తలే ఆరా నీకు?
అరే నేను తాగలేదన్నా, నేను తాగలేదన్నా.
మరి బాత్రూమ్ ఎందుకు కూర్చున్నావు రా?
అరే ఆడు మనోడే కదన్నా,
అరే తాగితో కూర్చున్నా నిన్ను కూడా తాగినవంటారా అవలాగా?
నాకు తెలియదా అన్న.
కొంచెం కూడా కామన్ సెన్స్ ఏం లేదు.
నువ్వు గంగనా, నువ్వు అవన్నీ చేయకు.
ఫోన్ చేయ ఒకసారి అన్న ఫోన్. హండ్రెడ్ పర్సెంట్ నేను పట్టిస్తా, ఎందుకంటే మస్తు సార్లు ఇరికిచ్చాడు.
నువ్వు అవన్నీ పట్టిస్తావా? ఏం ఎక్కిస్తావా?
ఎక్కిస్తా
ఎక్కించుడు
ఎక్కిస్తావా?
ఎక్కిస్తా
ఉన్నా చెప్తాను, ఎక్కించుడు ఏముందల్లా?
నేను తాగి చూపానా? నేను తాగింది.
ఓ మరి ఇంకా ఎందుకున్నావు మరి?
అరే ఈయనతో ఉన్నానా నేను?
అరే తాగేటందరూ ఉంటే తాగినవంటారా?
అంతెందుకు మీరు కూడా తాగుతారు, మీరు అందరు తాగుతారు.
తాగటం మేము దానికి అలవాట్లేదు. నువ్వు చూసావా?
మీ ఇమ్రాన్ తాగరా, ఓరు సమాన తాగరా, వాళ్ళందరితో ఉండనా మరి?
ఓరు అది వేరే ఇది వేరే, మేము పెద్దోళ్ళం.
ఆయన వెళ్ళిపోతున్నా పట్టుకో.
ఎక్కించిన ఇమ్రాన్కి అన్ని నేను కూడా ఇవాళ ఎక్కిస్తా.
నేను ఎక్కించుకో, నువ్వు
అరే
ఎక్కించుకున్నా
ఎక్కిస్తే మాత్రం
ఎక్కించే ఎక్కించే అవసరమే
భయ్.
వాసన చూడు, వాసన చూడు.
లేదు, ఎక్కించే అవసరం లేదు, ఎక్కించే అవసరం లేదు.
ఏం తాగలే నేను, వాసన చూసుకో.
ఉన్నదే చెప్తాం, ఎక్కించిన ఎందుకు? ఉన్నది చెప్తాం చాలు.
ఏం తాగిన నేను? ఏ నేను తాగలే అన్న.
దొరికిండు బబ్బు ఆడు.
అరే మరి అంత ఎందుకు పోయినావు?
తాగినంత కూర్చున్నాను చెప్పుకో, తాగినా అని చెప్తే నాకు నేను
అరే ఈడ అరే ఈడ కూర్చొని ఇంత గలీజ్ ఉంది ప్లేస్, ఈ సిచ్యువేషన్
దొరికిండు చూడు.
దొరికినా దొరికినా రెడ్ హ్యాండెడ్ దొరికినా నేను
ఆడ అవన్నీ పెట్టుకొని ఎట్లెట్లా పోతావురా నువ్వు?
దొరికినావు మళ్ళా తెలుసు కదా మాకు.
దొరికినా నేను తాగినా నేను సిగరెట్ ఏమన్నా
హలో ఏడాయినా నా శామనా మన వెనక ఫాలో అయినావు నువ్వు? జర జల్దిరా. ఇటు బబ్బు ఆడు ముంగట సిగరెట్ తాగుతున్నాడు.
కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా అరా నీకు?
లే అన్న, లేని పోనీ లేని పోనీ ఎక్కికని చెప్పు.
ఎందుకు ఎక్కిస్తారా భయ్?
నేను ఏమని చెప్తావు?
ఉన్నదే చెప్తాం సరిపోదా? ఉన్నదే చెప్తాం, సిగరెట్ అవుతుంది అని చెప్తాం.
అరే ఈ సిగ్గుశరం అనిపించాలా? తాగు కూడా కూర్చున్నావు
ఏ
కొంచెం కూడా ఉండేది.
మళ్ళా స్కూల్ లేదు పోతలేవేమో గంగువా.
గంగనా, గంగు ఓనే అన్నా నువ్వు
అరే
అరే ఈ
గంగు
అట్లనే మాట్లాడతా మరి.
మాటలు మంచిగా
చూసినావా?
నేను చేసింది చూసినావా?
మాట్లాడు, మళ్ళీ అట్లనే మాట్లాడు. చూసినావు ఇంకా రెండు రోజులు అయితే ఏదో తాగేటట్టున్నావు నువ్వు గలీజా.
నేను తాగింది నేను తాగింది చూసినావా అన్నా? నువ్వు
అరే చూసినామనే మాట్లాడుతున్నాం రా.
అరే మళ్ళా చేసిందే తప్పు, మళ్ళా నోరు తెరిచి మాట్లాడుతున్నావు ఏమరా నువ్వు?
నువ్వు ఎందుకు కొడుతున్నావు అన్నా?
చేసిందే తప్పు, నువ్వు మళ్ళా నోరు తెరిచి మాట్లాడుతున్నావు.
అరే నేను తాగలేదన్నా అంటే నేను తాగలేదన్నా.
అరే ఈ వయసులో తప్పు.
ఆ వాసన వస్తుంది దిక్కు, మళ్ళా స్మెల్ వస్తుంది మొత్తం.
నేనంటే తాగిన వాసన చూడు, ఏడో నీ దగ్గర వస్తుంది, నా దగ్గర కాదు.
ఇగో బట్టలుగా అంతా స్మెల్ వస్తుంది.
బట్టలలో నేను తాగని పక్కన కూర్చున్నా మరి వస్తుంది.
చెయ్యి మరి వస్తుందంటే నువ్వు తాగితేనే వస్తాయి మరి అది.
నేను తాగలేదన్నా.
మరి స్మెల్ ఎందుకు వస్తుందిరా?
అరే అన్న నేను ఎందుకు, నాకు అలవాటే లేదన్నా నాకు.
మరి ఎందుకురా ఈడ కూర్చున్నావు? చిల్లర వాళ్ళతో అవసరం అరా నీకు?
అన్న చిల్లర మన రూమ్లో ఉంటాడు కదా అన్న.
మరి అరే రూమ్ ఉంటాడు రా వాడు బయటకు వచ్చేసి ఇంట్లో.
హండ్రెడ్ పర్సెంట్ ఇలా బబ్బు అని ఇరికిచ్చేస్తా. ఇరికిచ్చుడు ఏం లేదు.
ఇరికిస్తాడు అంట, ఇరికిస్తావు ఇరికిస్తావు ఎందుకు
వచ్చేటప్పుడు
ఓ
ఇరికియో
వచ్చేటప్పుడు ఈడు ఇంకోటి సిగరెట్ తాగుకుండా కూర్చోడు.
ఈడే అన్న మొత్తం చేసిండు,
చెప్పు.
ఆడు సిగరెట్ తాగుతున్నాడు.
సిగరెట్ అవుతున్నాడు, రెడ్డి అంటే పట్టుకున్నాం మనం.
అరే ఏమేం చేస్తున్నావురా నువ్వు రోజు రోజు?
అరే నేను కాదు శ్యామన్న, రాకేష్ ఉన్నాడా మనతోని? రాకేష్ తాగిండు, నేను కాదు.
మనం నువ్వు ఎందుకు వచ్చినావు ఈడే రారా తాగేది మరి?
ఇగో రాకేష్ తో ఉన్నాను నేను.
మీరు చూసిరా ఆడు తాగింది?
అరే లైవ్ ఈడు
ఏ రెడ్ అంటే లైవ్గా పెట్టినామన్నా
అన్న నేను
పక్కన కూర్చోడు
వీడియో.
ఇగో నేను తాగలేదన్న, రాకేష్ తాగిండు, నేను తాగలేదు.
రాకేష్ ఆడు. నువ్వేం చెప్పి ఈడేం పిస్తున్నావు మళ్ళీ నువ్వు వచ్చి?
నేను రాకేష్ తో ఉన్నా అన్న.
ఎందుకు రాబోయ్ నీకు
ఎందుకున్నావు?
అరే నేను తీసుకురా.
ఈడు వచ్చే అవసరం ఉందా ఈడ నీకు?
కాదు వాడు సిగరెట్ తాగుతుండు తప్పని చెప్పేసి చెప్పనీకి రాదా నీకు?
అరే ఆయన నాకు
రాకేష్ గారు చేసిన తప్పని చెప్పి చెప్పనీకి రాదా?
అరే వానైతే ఎవరు గుర్తుపట్టారు రా బే, నేను పది మంది గుర్తుపడతారు.
ఈ లెక్కల అవసరమారా నీకు?
ఈ లెక్కలు అవసరమా?
తప్పని చెప్పని
నేను తాగలే.
ఇంతమంది చూస్తారు.
నేను తాగలే అన్నప్పుడు నేను తాగలే.
తాగిరా నువ్వు చెప్తున్నారు, వాళ్ళు నువ్వు చూసిరని చెప్తున్నారు కదరా భయ్.
ఏడ చూసిర్రు?
ఇప్పుడు నువ్వు తాగే చూసిరా?
చూస్తారు.
వీడియో పెట్టుకొని వచ్చినాం డైరెక్ట్ గా.
వాళ్ళందరూ ఎట్లా నిన్ను గుర్తుపడతారా బే?
ఎందుకురా ఉన్న షోకులు చాలా కొత్త ఎందుకురా నీకు? చెప్పురా.
అరే నేను తాగలేమన్నా.
అరే వాళ్ళు చెప్తారు పిచ్చోళ్ళారా?
పిచ్చోళ్ళు వీళ్ళు, పిచ్చ-
ఈయన బట్టలు చూడు అన్న, ఈయన బట్టలు చూడు స్మెల్ అన్న, ఈయన బట్టలు స్మెల్ చూడు ఇగో.
మనకు అర్థమైతే
కాదు, ఈయన బట్టలు స్మెల్ చూడు మొత్తం చూడు, అదే సిగరెట్ వాసన వస్తుంది మొత్తం.
వాడు తాగలేదని చెప్తుండు మొన్న కూడా ఇట్లనే ప్రాంక్ చేసిర్రు మొన్న కూడా.
అరే నేను తాగలేదన్నా, రాకేష్ తాగిండన్నా. ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తానా?
ఏ చేసింది చేస్తాడు లైవ్ గా వీడియో తీసినామన్నా పొగ వస్తుంది.
అన్న వానైతే ఎవరు గుర్తుపట్టారు, వీనైతే గుర్తుపడతారు.
నేను తాగలే.
తెలియదారా బే?
ఏ నేను అరే నేను తాగలేదన్న పిచ్చోన్నా అన్న, మన రూమ్ లో ఉంటాడు కదా అన్న, అడుగు రాదన్న.
మరి వాడు తాగుతుంతో నీకేం పని రా? మన రూమ్ లో ఉంటాడు.
ఏంది
అన్న మా ఇంట్లో తిడతారన్న, ఆపండి అన్న కెమెరా.
సిగరెట్ అయినా తాగలేవా నువ్వు?
తాగినా
ఏ నేను తాగినా?
తాగిందా లేదా?
తాగలేదన్నా.
నేను తాగినా?
మరి నీకెందుకు
ఇక అట్లా చెప్పమన్నాడా?
ఆ, మరి నన్ను అంటావు?
తాగడం లేదన్నా, నేను ఊరికా నేర్చుకుంటూ ట్రై చేసినట్టుంటదని.
ఏం ట్రై ట్రై చేసుకోనికి ఇక అదారా ఏమన్నా?
ఎందుకు ఏమన్నా నేర్చుకునే
నువ్వు ఎందుకు కొడతావు?
ట్రై కొట్టకపోతే ఏం చేస్తారా నిన్ను?
కొత్త కొత్త ఏం చేస్తారా? ఇంకా కొత్త
ఎందుకంటే బరాబర్ కొడతారు. ఈయన ఎందుకు చెడగొడుతున్నావు?
సిగరెట్ తాగుతా కొత్త కొత్త ఏం చేస్తారా?
ఈయన ఎందుకు చెడగొడుతున్నావురా నువ్వు? నువ్వు దాయ తాగకుండా ఎవరు
తాగలే పీకలే నన్ను అంటారు.
కొత్తగా మాట్లాడు.
తెలుసుకొని మాట్లాడురా.
తెలుసుకొని మాట్లాడేది తాగినా నువ్వు తాగలే, స్మెల్ వస్తుంది మొత్తం.
తెలుసుకొని మాట్లాడు మరి. నేను తాగలే.
అంది మళ్ళీ అట్లనే మాట్లాడుతావు నువ్వు, తెలుసు అబద్ధం మాట్లాడుతున్నావు మళ్ళీ నువ్వు.
అరే నేను తాగలేదన్న. అరే నాకు అలవాట్లేదన్న, నేను పిచ్చోను అన్నాను.
ఫోన్ చేయి
ఏమి
ఫోన్ చేయి, వాడు ఓడి చేసినా
అన్న, కాల్ చేయి.
నన్ను నా పేరు ఖరాబ్ చేస్తే
వాడిని వాడి
అదే
మంచిగా ఉంటది అన్న.
మనం మనం
నీ పేరా?
ఆ మరి
మాట్లాడలేం మనతోని.
ఇంకా పేరు ఏడుందిరా? ఆడ తాగుతుంటే కూర్చొని తాగుతూనే ఉన్నావు, సిగ్గు అనిపిస్తలేదు నీకు? ఇంకా పేరు గురించి
అన్నా చక్కగా
ఈడ మాట్లాడకు
మాట్లాడుతున్నావు నువ్వు కొంచెం కూడా.
మాట్లాడు, నువ్వు చూసి మాట్లాడు
రాడు జల్ది.
చెల్లా చెల్లి నీకేం ఇంకా మాట్లాడేది ఇంకా నీతో ఇంకా
విజయ్ అన్న, చక్కగా మాట్లాడు అన్న. మరి ఓ
ఎందుకురా ఈడు
చేసిందే తప్పు, మళ్ళీ సిగ్గు లేకుండా అట్లనే మాట్లాడుతున్నావు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు మళ్ళా నువ్వు.
మరి నువ్వు చూసినావా నేను తాగింది? చూసినావా? చూపి నాకు వీడియో తీసినట్టున్నావు కదా, సరే చూపి వీడియోలో నేను తాగింది, నేను తాగింది చూపి.
ఏం చూపించాలి? వీడియో తీసిన మాట ఆల్రెడీ. ఓరు తాగేటంటారు ఎందుకు వచ్చినావు అంటున్నావు నిన్ను మళ్ళా మన అరే ఆడు ఆడు చెడిపోతున్నప్పుడు నువ్వు చెప్పొచ్చు ఆడు పెద్దోడే.
అరే మనోడన్నా అట్లా సరే అట్లా అంటే మరి పెద్దలు కూడా తాగొద్దు మరి ముంగట, అర్థమైందా?
ఎవరు
ఎవరు తాగొద్దు, నువ్వు తాగవా అన్న మా ముంగట?
అది వేరేది వేర్రా.
ఇగో దొరికినాక వంద మాటలు
మిమ్మల్ని చూసి అట్లనే అంటారు.
అరే
మాట్లాడతారు, దొరికినాక వంద మాటలు మాట్లాడతారు.
నేను
పెళ్లి మరి మేము పెళ్లి చేసుకుంటాం, నువ్వు కూడా చేసుకుంటావు. ఆయనకు పెళ్ళి అయింది, మరి నువ్వు కూడా పోయి చేసుకోపో పోయి పెళ్లి.
అదే కదా
ఏమని
ఆయనకు పెళ్ళి అయింది, నువ్వు కూడా పోయి పెళ్లి చేసుకోరా.
నేను తాగినా ఆయనకి చెప్పుకో, నేను తాగలే,
అరే
మరి అంత నీకు ఎందుకు అసలు గలీజ్
నేను చేయలే,
ఇప్పుడు
వెళ్తా నీకు
నేను తాగలే. నేను
ఆయన జాబ్
ఎందుకురా?
ఓ నేను జాబ్ చేసుకుంటున్నా, నా పాటలు
చేస్తుండు, మరి నువ్వు ఎందుకు చేస్తున్నావు జాబ్? ఏమన్నా అంటే మేము మీరు తాగుతున్నారు మేము తాగుతున్నాం,
ఏ
అట్లనే మరి నేను తాగినా?
ఏంద్రాబాయ్ ఇది? మందాగు మరి మేము మాతో వచ్చి కూర్చొని మందాగు, మరి నాతో వచ్చి కూర్చొని తాగు సిగరెట్.
అరే నేను తాగినా, నేను తాగినా, నేను
అరే పక్కకు ఉండుడే తప్పరా బే.
ఉల్టా మానుకోరా ఫస్ట్.
నేను సిగరెట్ నేను తాగలేదంటే ఉల్టా మాట్లాడతా నేను.
వాడు ఆల్రెడీ నీ పక్కన
నేను తాగలే,
మాట్లాడతాయిందిరా,
నీ పక్కన
నేను
మాట్లాడతా.
కూర్చొని
తాగలే, నేను తాగలే, నేను రాకేష్తో వచ్చిన.
ఎందుకు వచ్చినావు రెడ్డికి? ఎందుకు వచ్చావు? అవు ఏం చేస్తున్నాడు ఆడు?
ఆడు తెమ్మన్నా నన్ను మంచి లెక్క ఏమంటే ఇక తెచ్చిస్తాలే.
మంచి లెక్కలు చేస్తుండా? ఆడు ఆడు సిగరెట్ దే మందు దే అంటే తెచ్చిస్తున్నావా? జీతగాను వానికి? ఆ?
ఇగో ఏం చేయను నేను, ఇగో అన్న నేను వచ్చుడే,
నువ్వు ఆడు పో వాస అది ఏమంటారు సిగరెట్ తాగుతున్నావు, వాసన చూసుకుంటూ వస్తున్నావా?
నీకన్నా ఆడు పెద్దోడా నువ్వు పెద్దోను ఆరా?
నేను వచ్చుడు తప్పే, నేను వచ్చుడు తప్పే, ఆయననే పెద్దోడు.
నువ్వు పెద్దోనువా ఆడు పెద్దోడా? ఓడు పెద్దోడు?
నేను అయినా ఈడ తాగినా అని చెప్తా అందరికి.
సిగరెట్ తా సిగరెట్ తాగేటానికన్నా అరే గంగు సిగరెట్ తాగేటానికన్నా పీల్చేటానికే ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది హెల్త్.
ఆ ఏంది ఏం చెప్తావు?
ఆయనకి చెప్పురా, నాకు ఆడు అనుకోడాడు.
అని తెలియదు పీకలు ఇంకా మళ్ళీ ఉల్టా మనల్ని అంటుండేడు.
సరే మా పక్కన తాగురు మానరు మరి మీరు మీరే.
ఎవరు మేము నీ ముందు రోడ్డు తాగుతారు రా, అసలు పక్కనే ఉండవు, నీ దగ్గర ఏం తాగుతాం, మాకు వేరే పని ఏం లేదా?
వీళ్ళు తాగేటప్పుడు పక్కకు జరిగి పోరా బే
నువ్వేనా నువ్వు మా దోస్తు
సిగరెట్ అలవాటు
కావాలంటే.
అదే మన నీతో కూర్చొని తాగడానికి మన దోస్తా మనతో కూర్చొని దానికి
బతుకుంటది వీళ్ళది కదా. హండ్రెడ్ పర్సెంట్ అన్న.
వాడు అవన్నీ ఉల్టా మాటలు నేర్చుకుంటాడు. వాడు వచ్చే మాటలు మాట్లాడాడు. నువ్వు ఏం మాట్లాడావు?
అవు నువ్వు చూసినావా సామాన్ నేను తాగడు?
మేము చెప్పినాము కదరా.
ఎవరు?
మేము చెప్పినాము.
నువ్వు చూసినావు? నేను తాగడు. చూపి వీడియోలో.
చూపిస్తా తర్వాత.
చూపి, చూపి, ఇప్పుడు చూపి.
మీ అన్న రాని.
సరే ఇప్పుడు చూపి.
మీ అన్న రాని రా భయ్, చూపిస్తా. నువ్వు పక్కకున్నా చాలు నాకు.
ఏ, నీకేం తెలుసా? నేను ఆ, వచ్చు నేను తాగుతా.
అంటే మేము లేకపోతే ఆడాడు.
నేనే తాగాల.
ఆడు కూడా కూర్చున్నారు ఇద్దరు. ఇగో ఈడు ఆడు మేధావి.
నేనా?
అసలు ఈడికి ఎందుకు వచ్చిర్రా మరి మీరు?
ఎవరు?
సిగరెట్
నేను తాగాలంటే
అబద్ధాలు ఆడకు.
నేను తాగలేను. చూడండి చేయండి మాట్లాడక అక్క, నేను తాగలే.
అరే వీడియోలో ఆడు తాగుతున్నాడు, పక్కకు నిల్చుండు.
అరే వీడియో నేను పక్కకు కూర్చున్నా. నేను
తాగి కూర్చున్నావేమో ఎవరికి తెలుసు?
నువ్వు వచ్చి చూసినావు మరి నేను తాగింది. చూడు వాసన చూడు వస్తుంది వాసన. వాసన నా మీద బట్టలు అని చెప్తారు.
తాగుతున్నాడు పట్టుకున్నా పక్కనే కూర్చున్నాడు.
అరే నాకు తాగ నాకు తాగా
ఏముంది
చెప్పు.
వాడు సిగరెట్ తాగిండు, వాని తర్వాత నువ్వే తాగుతావు అని చెప్తా. మళ్ళీ ఏముంది?
అరే అన్న నేను తాగేటానైతే నేను తాగేటానైతే రెండు కొనుక్కొని తాగుతుండే పైసలు కట్టలేవా నా కాడ?
రెండు
నేను తెచ్చిన
తెచ్చింది ఆయన, ఆయన చూసుకుని ఆయన తెచ్చిండు.
అన్న ఇగో ఈయన రమ్మన్నాడు అన్న నన్ను. ఈయన ఇగో
మరి దీన్ని చెప్తారా ఇప్పుడు? వచ్చినోడే వచ్చినోడే
ఈయనతో వచ్చినా అన్న. నేను తాగలేదన్న.
అవురా బాయ్, నీ పేరు ఏమవుతుంది?
సిగరెట్ ఎవరు తెచ్చారు?
అరే అన్న, మన ఏరియానే. ఇగో నేను ఏం తాగలే.
మరి అంతే.
నేను తెచ్చిన నేను తెచ్చిన
ఆ నువ్వే కొడుతున్నావు, వాడిని కొడుతున్నావా?
నేను తెచ్చిన సిగరెట్.
నువ్వే ఇస్తున్నావు, నువ్వే ఆడు.
నేను తెచ్చిన.
నువ్వే తెచ్చినావు.
అరే ఏం మాటలు మాట్లాడుతున్నావు అన్న? చేసి
ఆ చెప్తా ఆగు.
నేను నిన్ను తెస్తే ఇగో నేను గలీజ్ చేసి వస్తా చెప్తున్నా ముందే.
ఏం చే- ఏమన్నా
ఏమన్నా
నువ్వు ఆల్రెడీ చేసింది గలీజే రా ఈడ.
వాళ్ళ అమ్మకి చేద్దాం.
ఆల్రెడీ నువ్వు చేసింది గలీజే.
చెయ్యి చెప్దాం చెయ్యి.
కొత్త ఏడు ఇంకేముంది ఇంకా?
అరే ఇగో ఈయనకేంది, నేను ఇమ్రాన్ కాడి నేను ఎక్కిస్తా, నన్ను ఎక్కియాలి ఇప్పుడు.
నించున్న ప్లేసే తప్పురా బాబు.
అన్న, నాకు- అన్న, అదొకే అన్న, నేను దానికి ఒప్పుకుంటా. నేను తాగినా నిందేస్తున్నానా?
అరే ఒక నిమిషం, అన్నతో మాట్లాడుతున్నా. ఆగు, రాదు, రాదు, ఫస్ట్.
ఆంటీ ఈడ ఒకడు సిగరెట్ తాగుతుండు, అని పక్కకి ఈడు బబ్బుగాడు కూర్చున్నాడు రైల్వే స్టేషన్ కాడ. రాకేష్ రా- ఆడు రాకేష్ గాడు తాగుతుంటే ఈడు మధ్యలో కూర్చున్నాడు.
అవును, ఎందుకు
ఉం. ఎందుకు పోయినావు చెప్పు మీ అమ్మ చెప్పు. ఎవడైనా చూస్తే
అరే, నిన్ను రమ్మన్నాడన్నా. అరే నేను నిన్ను పోతా, ఏడికైనా పోతా.
ఈడ మాట్లాడరా మీ అమ్మతో. చెప్పు చేయమన్నావు మీ అమ్మకి నువ్వే.
అరే మమ్మీ
పక్కన పక్కన సిగరెట్ కూడా వీడియో తీసుకొచ్చి ఇచ్చిండు అండి.
అదే కాదు, నువ్వు ఏడికని వెళ్ళావు ఇమ్రాన్ అన్న దగ్గరికి వెళ్తావు, అక్కడ వెళ్ళి ఈ వీడియోలు చేసుకొని రావాలి కానీ నువ్వు వాళ్ళతో నీళ్ళతో ఎందుకు పోతున్నావు మరి?
అరే మా ఈ మా- ఇగో రాకేష్ ఆఫీస్ లోనే ఉంటాడు మమ్మీ. ఆయనతో నేను ఎప్పుడు పోతాను ఉంటా టిఫిన్ కానికి దేని కానికి, నాకు తెలియదు వీడికి తెస్తాడని తెలియదు.
అసలు సిగరెట్
మరి ముద్దపప్పు లెక్క నించున్నది
అరే నాకు కేరళ బండి వచ్చానే నాకు. మరి మంచి మాటలు వస్తాయి నాకు. నేనేం నేను ఆ?
మాట్లాడిడా
ఏంద్రా బాయ్ నువ్వు చేసే తప్పు, మళ్ళీ మంచి మాటలు ఇంచి మాటలు అంటున్నావు. ఏమనాలరా బాబు నేను?
ఫస్ట్
ఏంది మమ్మీ?
నువ్వు తప్పు చేసి మళ్ళీ ఉల్టా గట్టి మాట్లాడక.
అరే వీళ్ళు ఏమంటారు, నేను సిగరెట్ తాగినా అంటారు.
రాకేష్ అన్న పిల్లగాడిది కూడా సిగరెట్ తాగే వయసా?
ఆ- ఆ- అవును ఆయన తాగుతుండు, నేను కాదు కదా. ఏమ
నువ్వు ఎందుకు
ఏంటిది?
ఇంకా ఏమైనా ఉంటే నువ్వు చెప్పాలి కదా వాళ్ళకి.
రాకేష్ నాకన్నా పెద్ద, నేనేం చెప్తా?
ఆడు ఇట్లానే మాట్లాడుతున్నాడు.
నువ్వెందుకు పోయినావు? నువ్వెందుకు పోయినావు?
అరే రాకేష్ తెచ్చిండే నన్ను.
నువ్వు చెడు పనికి పోయినావా?
నువ్వు చెప్పి పోయినావా?
ఎవరు లేరు మమ్మీ ఆఫీస్ దగ్గర.
ఎవరు లేరా?
ఎవరు లేకుండే.
ఈ రైల్వే స్టేషన్ కాడ ఏం పని అడగండి.
ఎన్నిసార్లు పోయిండు అడుగు ఫస్ట్.
వేసుకొని వచ్చుడు ఏందిరా నువ్వు? పెద్ద పేరు ఉంది.
నా వాసన చూడన్నా.
వాడు ఎంత కష్టపడి వచ్చిండ్రా, ఎంత కష్టపడి వచ్చిండు స్టేజ్ కి. ఇట్లా తీసుకొస్తారా ట్రాక్స్ దగ్గరికి?
నాకు తెలియదు సిగరెట్ తాగనీకి వస్తాడని కూడా తెలియదు. నేను ఏదో నార్మల్ గా వచ్చినా బండి మీద ఎవరు లేరు ఆఫీస్ అని.
నీకు ఇట్లాంటి అలవాటు ఉంటే
అరే నువ్వు లేవు చేయని మాట్లాడాలి.
నీ ఏజ్ ఎంత? ఆగురా ఒక్క నిమిషం. నీ ఏజ్ ఎంత? సెవెన్. నీకు ఎయిటీన్ అని వచ్చినాయరా? ఏం అలవాట్లు రా ఇవి? ఆ, అన్న తీసుకొచ్చి సపోర్ట్ చేస్తుంటే ఇవాళ లెక్కలు బయటకు వచ్చి చేసేది. నువ్వు నిన్ను ఎవడన్నా పట్టుకుంటే ఎవరు ఎవరి దగ్గర ఉన్నావు అని అడుగుతారు నిన్ను. ఇమ్రాన్ అన్నతోనే ఉంటావు, ఇమ్రాన్ అన్న దగ్గరనే ఉంటావు అంటారు కదా. ఇదా నువ్వు చేసే లెక్కలు.
సరే ఆయనకంటే తెలివిలే తాగుతుండు మరి చెప్పొచ్చు పక్క నుండి.
అంటుండు కదా, అంటుండు కదా, ఈ మొత్తం ఈయన్ని గారాబం చేసుకుంటూ వచ్చినాం కదా మళ్ళా.
తాగోగుతురా, ఇది మంచి ప్లేస్ కాదని తీసుకోవాలా?
అరే నాకు ఏం తెలుసు, నేను ఆడ కూర్చున్నా
మరి తాగుతున్నప్పుడు ఆడికి లేచి వద్దురా బే, తప్పని చెప్పి ఎందుకు రాలేరా మరి నువ్వు?
బాబా కూర్చున్నాడు తాగుకుంటా.
ఆడు ఆడు రూపాయలు మాట్లాడుతున్నా
అరే నాకేం తెలుసు అన్న, ఇంత ఆనం అవుతుందని
అరే ఈడ పెండింగ్ కేసులు ఉంటాయి రా, అవి నీ మీద పడితే ఎవరు వస్తారు? వస్తారా మీ ఇంట్లో వస్తారా? అన్న వస్తారా? అన్ననే రావాలరా మళ్ళా, నీకు తెలుసు కదరా ఏమన్నా అయితే అన్న పేరే ఖరాబ్ అవుతుందని.
తెలియదన్నా.
అరే ఆ మాత్రం తెలియదా బాబు నీకు?
అరే నాకు ఇగో నాకు నేను వింటావా, నేను ఆఫీస్ లో ఉండే ఎవ్వరు లేకుండా ఆఫీస్ లో ఈయనతోనే సరే ఈయననే వచ్చి బయటికి నడు ఎడికైనా వయసు వస్తామని అన్నాడు, ఉత్తిగా గాలికి తిరుగుదామని అన్నాడు. నాకు తెలుసు, నాకేమన్నా తెలుసు ఎడికి తెస్తాడని.
మీ ఇంట్లో చూడాలా?
ఇగో ఈ నాకు
ఎందుకన్నా వీడా
ఏంద్రా చేసేటప్పుడు చూపియండి రా, చూపియండి ఇంట్లో చూపి మళ్ళా చూపిస్తే తెలుస్తుంది. అయ్య, అందరు అనుకుంటారు కదా ఇమ్రాన్ దగ్గర ఉండి మంచిగా బాగుపడుతున్నావు, ఇవి నువ్వు చేసే లెక్కలు కనిపించాలి వాళ్ళకి కూడా.
Cigarette తాగుతున్నప్పుడు నువ్వు చెప్పలేదా రా?
నేను నేను చెప్పలేనన్నా.
ఎందుకు చెప్పలేదు మరి?
నాకన్నా పెద్దోడనా?
అరే ఎందుకు తా- నేను ఉండా, నేను వెళ్ళిపోతాను, వచ్చేసేది ఉండు ఆయన దగ్గరికి వెళ్ళి.
ఎట్లా నడుచుకుంటూ రావాలా
అరే ఒక్క మాట ఫోన్ చేయాలి, అయిపోయింది కదరా ఫోన్
మొన్న ఆడికెళ్ళి ఫామ్ హౌస్ కాడ నుంచి నడుచుకుంటూ వచ్చినావు.
ఇగో ఆయన చెప్పకన్నా నాది తప్పు ఉందన్న.
సరే, ఇప్పుడు ఎవరు ఖరాబ్ అయ్యారు చెప్పకు అంటే?
నాది ఖరాబ్ అయింది.
అవురా, ఫామ్ హౌస్ దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చినావు, ఈ నుంచి ఇక్కడికి రాలేవా?
నడుచుకుంటే ఏం రాలేనా నేను?
అవురా, ఎట్లనో అట్లా నువ్వు వస్తావు కదా, ఎట్లనో అట్లా అనుకుంటే వా- అట్లాంటి
నాకు ఈయనతో లొల్లి కాలే కదా అన్న.
లొల్లి కాదురా, వాడు సిగరెట్ తాగుతున్నా, ఏజ్ కార్డు తాగడం తప్పు. అట్లాంటి
ఏ, ఏమన్నాడు తెలుసా? ఏ వద్దు రాకేష్ అని అంటే రెండు నిమిషాలు ఆగు బాబా వెళ్ళిపోదామని అన్నాడు. నేను అందుకే ఆగినా.
రెండు నిమిషాలు ఇక్కడ బయట నారా నువ్వు ఆగేది, ఇక్కడ బయట ట్రాక్ దగ్గర నా చేసేది. దా సిగరెట్ తాగుతున్నా, గంజాలు గింజలు ఏమన్నా కలుపుకొని తాగుతున్నా దాంట్లో. మరి ఇంత దూరం భయపడుతూ వచ్చి ఇంత దూరం తాగుడేంద్రా?
బండి
పోనీ పోనీ ఇజ్జత్ పోతుందిరా బాయ్, నీది పోతుంది.
పెద్దోళ్ళ మీద ఎగబడతాడు ఇంత లేకున్నా చేసే లెక్కలన్నీ చక్కగా ఇంతమంది వచ్చారు, మంచిగా ఉందా?
ఏ ఎక్కించుకుని బండి ఎక్కించు. హర్షన్ ఎక్కి బండి ఎక్కు, బండి ఎక్కు.
అన్నిట్లో సిద్ధి చేస్తా అంటే కాదు.
నేను ఏం సిద్ధి చేస్తాను?
మరి ఎక్కు మరి, బండి ఎక్కు మరి.
ఆడు మాట ఎట్లా మారుస్తుండు చూడు. ఆడు ఆడు ఒకసారి ఒకటి చెప్తుండు, ఇంకోసారి ఇంకోటి చెప్తున్నాడు.
ఆయన అట్లనే చెప్తా అంటుండు.
అరే నువ్వు మళ్ళా బండి ఎక్కు.
ఆగనా, ఆగు, ఆయన అట్లనే చెప్తా అంటుండు. ఆగనా?
ఎక్కమన్నప్పుడు ఎక్కరా అదరా బాయ్, అయిపోతుంది కదా.
ఆగనా, నేను క్లారిటీ చెప్తున్నా.
వినరాడు, అందరూ వచ్చేసి
బండి ఎక్కు, బండి ఎక్కు.
ఆడికి పోయినాక మాట్లాడదాం రే మనం ఉంటే.
చూస్తేనే కోపం వస్తుంది.
ఇజ్జత్ పోతుంది అంటే మళ్ళీ క్లారిటీ అంటున్నావు. అరే నువ్వు ఊరికెళ్ళిపోతావు వద్దు ఇక.
ఏమో ఇన్మే నొక్కుతుండు, ఈడేమో ఇన్మే నొక్కుతుండు.
ఈడేమో ఇన్మే నొక్కుతుండు.
అరే అన్న, నేను మా- నేను మాట్లాడుతుంటే ఒక్క మాట్లాడినా మాట్లాడుతున్నా మరి.
సరే అయ్యో అన్నగారు తెలుస్తుంది ఎవడు పూసారో ఎవడు లంగరో.
ఒక్క నిమిషం, ఒకటేసారి అడుగుతా, నువ్వు ఈయన్ని తీసుకొచ్చినావా, ఈయన్ని తీసుకొని వచ్చినావా?
నేను ఆఫీస్ లో ఒక్క నా పని నేను చేసుకుంటున్నాను. దా బయట నేను ఒక్కనే ఉన్నా, బయట పోయి తిరిగేసి వద్దామని అన్నా.
తిరిగేసి వద్దామన్నాడా, సిగరెట్లు తాగి వద్దామన్నాడా?
తిరిగేసి వద్దామని
మరి సిగరెట్లు ఎందుకు తాగుతారు మీరు ఈడ?
వాళ్ళు ఎవరు తామని బయట
సిగరెట్ నేను తామన్నా నీకు? మరి ఎవరు తామన్నా నేను సిగరెట్?
ఆడు రెండు రెండు మాటలు మాట్లాడుతుండు పోయాడు.
సిగరెట్
నేను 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 ఇట్లా తెచ్చిస్తా అన్న. సరే ట్రాన్సాక్షన్ ఉంటుంది కదా, ఫోన్ పే ట్రాన్సాక్షన్ చూపించు. ఫోన్ పే ట్రాన్సాక్షన్
రోడ్డు మీద అందరూ చూసి గలీజ్ ఉంటది.
చేసిర్రు కదా అన్న ఇంత.
అలా ఇజ్జత్ పోయింది మళ్ళీ ఇంకెందుకు అందరి ముందు ఎందుకు వాడు పోయినాక మాట్లాడదాం ఫస్ట్ ఇంకేమన్నాడు.
అరే రాకేష్ ఇట్లనే నియత ఉండాలి. నేను
మరి నీకు సిగ్గు ఉండాలిరా ఇప్పుడు నీ నీ మీద బదనాం చేస్తుండు. ఇట్లాంటి వాళ్ళతో తిరగని నీకు సిగ్గు ఉండాలా?
ఎందుకు ఈడ రోడ్డు మీద?
అరే టైం ఎంత అవుతుందిరా బాబు, నువ్వు ప్రాక్టీస్ పోవా? ఇవన్నీ లెక్కలేందిరా నీవి? ఆడ పోయి ప్రాక్టీస్ చేసుకోక ఈడికొచ్చి ఈడ కూర్చున్నాడు అవి చేసు ఎందుకురా ఇవన్నీ?
చూస్తాము ఎంత కష్టపడుతుండో కొడుకు అనుకోలే.
కాదు, నిన్ను తిడితే కొడితే మన అంటే తిడతారు, మరి నువ్వు కూడా మంచిగా ఉండాలి కదరా. ఇట్లా ఖరాబ్ చేస్తే కూడా నేను ముద్దుగా చూసుకోవాలా? ఒక దెబ్బ వేసినామంటే దేనికి మీరు చక్కగా కావాలనే వేస్తాము.
నేను ఏం చేయలేదన్న, నాకు తెలియదు అన్న. నేను ఫస్ట్ టైం వచ్చినా అన్న.
అవురా భయ్, నీ పేరు కూడా
నేను ఫస్ట్ టైం వచ్చినా అన్న.
మాట్లాడవేం గంగు నించొని చూస్తావు.
ఆడు ఏం మాట్లాడాలి? ఎనిమిది ఈడేస్తుడు, అన్ని ఈడేస్తుడు.
అరే నాది పాయింట్ ఉంది, ఆయన ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు.
తెచ్చిచ్చిన నువ్వు మళ్ళీ పాయింట్ అంటే ఏం
అరే నువ్వే తెచ్చిచ్చినావు.
నువ్వు చూసినావా విజయ విజయన? నువ్వు చూసినావా? ఆగు, నేను తెచ్చిచ్చు, నువ్వు చూసినావా? ఎవరు? నువ్వు చూసినావా?
చూసినా నేను.
వీడియో ఉందా? చూపి.
ఏం చూపించాలి? అంటే నేను వీడియో పెడతా.
నువ్వు చూసిన వీడియో
నీకేమన్నా? ఆ, నీకు వీడియో పెడతా. ఏమన్నా?
అవురా అరే పోనీరా బాయ్ పెద్దోళ్ళతో.
వీడియో చూపి నాకు.
అరే
అరే నింద నా మీద వీడియో చూపి నాకు. నువ్వు నిన్నెందుకు వేస్తావు నువ్వు? వీడియో చూపి నాకు.
బండిది
బాబు నీ మీద ప్రేమతో
నాకు వీడియో చూపి మనం.
అరే
ఆయన ఎట్లా అన్నాడు? నేను తెచ్చినా నీ వీడియో చూపి.
నడు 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 నడురా బాయ్, ఎక్కువ బండే కాడి పోదాం దా, అందరూ
మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నావు.
నువ్వు మాట్లాడు, నువ్వు తక్కువ నేను కాదు.
ఆడికో ఎక్కు.
నువ్వు ఖరాబ్ అవుతావు కోపం
అరే కాదు, కోపంగా నేను తెచ్చిచ్చినా
ఎక్కలే.
ఇంత మంచి పేరు తెచ్చుకొని ఇట్లా ఒడగొట్టుకొని ఇంకే
రెండు వేయాలి, రెండు వెయ్యి. అని కూర్చోబెట్టి రెండు కొట్టు.
మాట్లాడు, పెట్టు, మాట్లాడరా బే, వీడియోలో ఏం మాట్లాడు.
అరే అన్న, నేను తెచ్చినా.
నువ్వే తెచ్చిన.
అరే ఎందుకు రా ఎందుకు రాకేష్ అద్దం బదలాడుతావు?
ఆ మాట తప్పుతలేడు ఆడు అప్పటి నుంచి.
అన్న, నేను కొట్టినా నా మాటకి ఎప్పుడు కొట్టినా అన్న నేను?
కొడతా అయిపోతా అదరా.
సరే ఎవరు తెచ్చి సిగరెట్? నువ్వు తెచ్చినావా వెళ్ళవా?
అరే ఆయన తెచ్చుకుండు, నేను ఎందుకు తెచ్చిస్తా? నేను ఇమ్రాన్ ఇగో ఏమైనా షాప్ కి పోమంటే నాకు అంత బద్ధకం అయితే నేను నీకు తెచ్చిస్తాను సిగరెట్.
బద్ధకమైనటువంటి ట్రాక్స్ దాకింతో ఎందుకు పోయినావు?
బోర్ కొడుతుందని నేను తీసుకుపోయినా.
బోరు కొడితే ట్రాక్స్ మీద
బయటికి బయటికి పోదాం, గాలి గాలికి తిరుగుదామని చెప్పి నేను తీసుకుపోయినా. సిగరెట్ తాగుతామని నాకు తెలియదు కదా.
అవును రా, సిగరెట్ తాగేటప్పుడైనా చెప్పాలి కదా నువ్వు.
అరే అన్న ఏం చెప్తా అన్న, ఇంటాడు నేను చెప్తే.
మంచివాడు తప్పుడు వెళ్ళిపోవాలి కదండి మీకు ఫోన్ చేసి.
అంటే ఈయన కలుసుకొని వచ్చి ఇప్పుడు ఈయన మీదే చెప్తున్నావు.
అన్న
ఇప్పుడే అంటున్నావు నువ్వు తీసుకుపోయినావు అంటున్నావు.
నేను నీకు క్లారిటీ వచ్చింది అన్న. నేను ఈయన ముంగ నేను తెచ్చినా నిన్ను రాకేష్ ఎందుకు అబద్ధం ఎందుకు
తీసుకుపోయిందా ఆయన ముందు?
ఇగో వాంది లేదు, ఇద్దరి తప్పే ఉంది ఈడ.
అరే అన్న బయటికి నేను తీ-
వాడు అన్నదంటే తప్పేముంది?
అరే ఇన్నోనా బయటికి నేను తెచ్చిన రాకేష్ ని.
ఇప్పుడు వీడు
ఆ.
ఇంట్లో ఎవ్వరు లేరు ఆఫీస్ లో, బోర్ కొడుతుంది బయటికి పోయి తిరుగుదామని అంటే సరే అని చెప్పి బండి తీసిండు, ఇట్లా తీసిండు. నాకు తెలు నాకు తెలియదు సిగరెట్
మరి ఇప్పటిదాకా ఎనిమిదికి ఎందుకు ఎగురుతున్నారా విజయనగరం?
అరే మరి నేను తెచ్చిన అంటుండే సిగరెట్లు.
అవురా బాయ్, ఆడే చెప్తుంది కదా.
సిగరెట్లు నేను తేలేను. అన్న, తెలియదా అన్న, ఎందుకు అబద్ధం?
అరే వీళ్ళిద్దరు కలిసి చేసిర్రు.
ఇద్దరు కలిసి చేసినంటే ఒప్పుకోవాలా?
తిరగడా అన్న? అరే నేను
అరే మరి ఇగో వానికి వాని పేరు పోతురా, నీ పేరు పోతుంది. ఇప్పుడు నువ్వు తాగినట్టే వస్తుంది.
అందుకే కదా నేను చెప్తున్నా. మరి నేను తేలే సిగరెట్లు, నేను తేలే, నేను ఎందుకు తెస్తాను?
వాడంటుండు
నన్ను ఎవడైనా షాప్ కి పోమంటే నేను పోను.
వాడే అంటుండు కదరా నువ్వు ఇప్పించినావా
అరే అన్న మాటలు మారుస్తుండ అన్న, మీరు ఏడో కొడతారని.
సరే మరి తాగిండ్రా, మరి నువ్వేం చేస్తున్నావు?
నేను తాగలేదన్న ప్రామిస్.
అంటుండు ఇట్లా కాదు హర్ష.
ఆయనకి ఏం అవసరం రా నిన్ను కొట్టడానికి, తిట్టడానికి?
అరే నేను ఆయన ఏమనుకుంటుండు, నేనేదో తెచ్చిచ్చిన
నీ గురించే కదా.
గంగ ఏమంటుండు చెప్పాలా?
అన్న, ఇగో ఆయన
పాస్ పాస్ చేసే టైంకి పట్టుకున్నంట.
ఒక్క సెకండ్.
పాస్ చేసే టైంకి పట్టుకున్నంట.
అన్న అంత పైసలు లేవా అన్న? కొనుక్కొని రెండు కొనుక్కొని లేవా అన్న? నాకు ఆడ పైసలు మంచి మాట్లాడతారు. దుకాణం పోయినప్పుడు రెండు కొనిపోయానా మరి? మంచి మాట్లాడతావు నువ్వు.
రెండు కొనిపోయాను
ఇట్లా తీసుకునేటప్పుడు పట్టుకున్నంట.
మాట్లాడతాడు ఆయన తెలివి రాలే.
అట్లనే మాట్లాడతా నేను మరి.
ఏమంటాడు తెలుసా?
అని ఏమన్నా నడు, నడు.
అంటున్నాడు.
ఆ, నడు ఏ దిశారా.
నెక్స్ట్ టైం మోనా నా సారీ అన్నా అని కూడా చెప్తలేవు నువ్వు. రుబాబుకి ఎగురుతున్నావు మళ్ళీ అందరి మీదకి.
నేను అరే ఫస్ట్ నేను మంచిగా చెప్తుంటే వింటురా? నువ్వే తెచ్చినావు, నువ్వే తెచ్చినావు, నువ్వే.
అవును రా.
అవురా భయ్, నీ పేరే కదా నీ ఇజ్జత్. అరే నీ ఒక్కడి ఇజ్జత్.
ఏ నడు అన్నా. ఆ, ఇమ్రాన్ వచ్చినాక పట్టించేదాం.
ఒక్క సెకండ్.
ఇద్దరు మాట్లాడు బేకార్.
తప్పు నాది ఒక్కరిది అవుతుంది కదా.
చూసినా ఆడు మాట్లాడిస్తున్నాడు.
ఇగో ఇంతమందిని వాడు ఒక్కడు ఇట్లా మాటలతో ఇది చేసేస్తాడు.
మాట్లాడిస్తలేడు.
నేను అరే నేను పాయింట్ మాట్లాడుతున్నా పాగల్దానా.
మాట్లాడనీయడు. ఏ పోరా వేస్ట్ గా చక్కగా మాట్లాడు.
వాళ్ళ మీద వృత్తే కాదురా బాబు, నీ మీద కోపం వస్తుంది అంటే నువ్వు పాడైపోతావు అన్న కోపం అంతే.
నాకు నాకు అర్థమైందన్న.
నువ్వు అట్లా లేవు కదా మరి, ఇష్టం వచ్చినా మీది
స్టార్టింగ్ నేను ఇట్లనే చెప్తుంటే అర్థం చేసుకోవట్లేదు.
అర్థమైన చేసుకోలేకపోతాడు అని చెప్పేది వినారా? వినురా మొత్తం వినా కూడా మాట్లాడుతా అయితే అయితే నువ్వే మాట్లాడుతావు.
విను, అయితే.
అందరు ఇమ్రాన్ అన్న లెక్క గమ్మునుంటారు రా బాబు.
ఈ మీది పోలే.
నువ్వు మీదికి పోలే అన్న మీదికి.
వాడు ఒప్పుకోడు, నువ్వు అర్థం చేసుకో, నన్ను అర్థం చేసుకో.
అన్న, ఒప్పుకోడంటే బాధ అనిపిస్తానా నాకు?
అలా ఒప్పుకుంటున్నావు, వాడు ఎంత సైలెంట్ ఉన్నాడు.
నేను తాగలేనంటున్నా.
ఉంది కాబట్టి నేను నిలబడ్డాను, చెప్తలేడు కదా నా బయటికి.
తప్పింది ఉందా?
ఉందన్న.
ఏముంది?
ఇద్దరం తాగుదామని పోయినా మనం ఒక్క సెకండ్
నువ్వు ఇదా రా నేను?
మరి అన్న నేను- నేను మాట్లాడింది కరెక్టే కదా?
ఒప్పుకుంటుర్రా బాయ్, మనిషిలా
నేను అంత తాగ- నేను అంత- నేను అంత తాగేటనైతే రెండు కొనిపించుకున్నా అన్న. మరి మరి మాటలు మారుస్తాడు.
అరే ఏంద్రా రాకేష్,
అరే నువ్వు వంద రూపాయలు ఏడిస్తాడు ఉంటావురా నాయనా నువ్వు.
చేసిన తప్పే కదా చెప్తుంది ఆడు కూడా.
మాటలు వస్తాయి నాకు ఓని.
అరే అన్న అన్న
అన్న, వాడు చేసిన తప్పే చెప్తుంది, నువ్వు చేసిన తప్పే వాడు చెప్తుంది తెలుసా?
ఒక పని చేద్దాం అన్న, ఈ వీడియో ఇట్లనే పెట్టేద్దాము, తెలుస్తుంది.
ఫస్ట్ ఆయనకి చూపి వచ్చినాక ఇమ్రాన్తో మాట్లాడు.
ఈడు కూడా నిన్ను చేస్తున్నా.
అరే రేపటికైనా రానియకురా.
అంటే పెట్టుకో.
వాడు చేసిందా? చిన్నగా మాట్లాడు బాబు, చిన్నగా.
అరే నువ్వు తప్పు చేయలేదా?
వాడు ఒప్పుకుంటున్నాడు ఈడు.
ఆ, ఏంది ఏంది చేను లేపిన మరి నువ్వు రాగానే. అరే అన్న, నేను తప్పులేంది వాడనా నేను?
పడకు పో.
నువ్వు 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 వచ్చినాను కొట్టినావు నువ్వు ఆ, పో. మంచిగా ఉంది.
నీ ఒక్కది తప్పు లేదు, మేము ఈడ అందరం తిడుతున్నాం తప్పు.
తప్పు అంతే.
రాకేష్ తప్పు ఉంది, నా తప్పు లేదన్న.
అవురా,
నువ్వు నువ్వు అనుకుంటే సరిపోదురా, తప్పు లేదని ఈడు ఉన్నోళ్ళనాలే.
నాదేంది తప్పు తెలుసా?
సరే.
ఆయనకి ఆయనకి పైసలు ఇచ్చుడు, సిగరెట్ ఇచ్చుడు తప్ప అన్న, అంతేనా?
నువ్వు కరెక్ట్ అని ఇక్కడ ఉన్నోళ్ళు ఒక్కరితో
నీ ఏజ్ ఆ సిగరెట్లు తెచ్చుకునే దుకాణంలో
నేను నేను పోలేదు.
మరి తెచ్చిచ్చా అంటున్నాడుగా.
ఆయన ఫోన్ పే ట్రాన్సాక్షన్
ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నావు తాగని?
అన్న నేనేం నాకు తెలియదు అన్న, ఓని అన్న.
అట్లా ఒప్పుకుంటే అయిపోతా అన్న, నాకు తెలియక తెచ్చిన అన్న. అయితే దీన్ని ఇంత సాగదీస్తున్నావు.
కాదు, నేను తేలేను.
దీని మీద ఏమన్నా కోపం అసరేడు ఇంతమంది మన మొక్కలన్నా చెప్పమనరా భయ్.
నేనేం పోలేదు షాప్ కి, ఈయనకి పైసలు కొట్టినా ఈయన తెచ్చుకోండు.
నువ్వు చెప్పొచ్చు కదా మరి అప్పుడే ఫోన్ చేసి అందరికి తాగుతున్నాడు సిగరెట్ అని అన్న ఫోన్ చేసి చెప్పొచ్చు.
అవునా?
సపోర్ట్ ఎందుకు చేస్తున్నావు మళ్ళా?
సంసారి.
ఆ, నువ్వు అవును, వాడు మంచిగా ఒక మాట చెప్తే అయిపోద్దిగా.
నీకు తెలియలేదా? అన్న చెప్పే ముందు వినుకున్నా కదా మరి.
ఒక మాట నువ్వు కూల్ తప్పు చేసేటోడు తప్పు చేసేటోడు పక్కన
వాడు చేస్తా వచ్చిండు వాడు
అన్న చెప్పకన్నాడు అన్న.
అరే అన్న దగ్గరకు వచ్చి
చెప్పకన్నాడు అన్న. అన్న నాకు నాకు బా- ఇగో చెప్తే ఇప్పుడు మళ్ళీ నా నా మీద ఏదో గ్రడ్జ్ గిడ్జ్ పెట్టుకుంటాడు.
మనం మాట్లాడలేము ఇంతోని. వేస్ట్.
తప్పు చేసేటోని పక్కన నించున్నా తప్పు చేసినట్టే మనం సపోర్ట్ చేసినా తప్పు చేసినట్టే.
అదే అవుతుంది కదా మరి.
ఒప్పుకున్నావు, అయిపోయిందా? నువ్వు ఆయన
వీడియో అయితే పెట్టేస్తున్నాం రా. అరే నువ్వు ఏమని చేసుకోరా భయ్.
అవో చెప్పకరా భయ్యా మాకు, నువ్వు ఆయన కదా ఇటు ఆయన
అన్నతో మాట్లాడన్న డైరెక్ట్ అయిపోయింది.
తప్పించుకున్నా అన్న వచ్చినాక చెప్పు.
అంత కాదు, తాగినా
ఇదే మాట చెప్పు.
చెప్పు రా ఇప్పుడు.
చెప్పు.